బీజేపీ బీఆర్ఎస్ మధ్యన ఉన్న ఒప్పందాన్ని కవిత బయట పెట్టింది అనుకోవచ్చు.
కనిపిస్తలేదు నాకు తెలిసింది ఎందుకంటే
అగబడలేదా?
మళ్ళీ
ఏ ఆగండి, సైలెంట్.
నేను మాట్లాడుతున్నది భారతీయ జనతా పార్టీ ఎంపీతో మాట్లాడుతున్నాను. భారతీయ జనతా పార్టీ ఒక ప్రజాస్వామిక పార్టీ. భారతీయ జనతా పార్టీకి స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ ఉండదు. భారతీయ జనతా పార్టీ అని చెప్తే నేరుగా చేస్తారు తప్ప ఈ కుట్రలు కుతంత్రాలతో కూడిన రాజకీయాలు చేయరు. అందువల్ల ఎవరో బయట వాళ్ళు ఏదేదో మాట్లాడితే మమ్మల్ని వచ్చి నిజమా అబద్ధం అని అడగడం అనేది కొంచెం కాలేదు. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, ఈ మధ్య కాలంలో తెలంగాణ సమాజంలో వచ్చిన పెనుమార్పు ఏంటంటే, 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ నమ్మి ఓటేసే కర్మాన్ని నట్టేట ముంచింది.
వేరే
10 నెలలకే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా మమ్మల్ని ముంచింది, నిండా ముంచింది. ఇంకా లాభం లేదు, వీళ్ళకిద్దరికి ఓటు వేయద్దు, ఓటు వేయాల్సింది మాత్రం బీజేపీకి అనేటువంటి భావన స్పష్టంగా ఉంది. రెండోది, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి అండదండలతో శరవేగంగా దూసుకుపోతున్నప్పుడు ఇంత గొప్ప రాష్ట్రం తెలంగాణ వెలవెలబోతున్నటువంటి భావనతో తెలంగాణ ప్రజలు పోతున్నారు. ఎప్పుడో ఒకనాడు రేపు ఈ అప్పుల ఊపు నుంచి బయటపడాలంటే, ఇవాళ శరవేగంగా ఈ నగరం అభివృద్ధి చెందాలంటే, తెలంగాణ అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ వస్తేనే సాధ్యమైందనే భావన మాత్రం స్పష్టంగా ఉంది.
కేసీఆర్ గురించి బహుశా తెలంగాణ రాజకీయాల్లో మీకు తెలిసినట్టు ఎవరికి తెలియదు. కాబట్టి మీకు కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ 2018 పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టమైన ఒప్పందం జరిగింది, అది వాయిదా పడింది. తాను జైలుకు వెళ్ళిన సందర్భంలో మీ పార్టీ సఖ్యత కోసం, పిల్లల కోసం కేసీఆర్ ప్రయత్నం చేస్తాను, నేను వద్దన్నా, ఆయన కూతురుగా నేనే చెప్తున్నాను అంటున్నాను.
గాలి వార్తల గురించి నాకు తెలిస్తే చెప్తాను. నేను జిమ్మదారి కల్లా రాజకీయ నాయకుడు, నీకు తెలుసు. 25 ఏళ్ళుగా నేను ఏదైనా ఉంటే వాస్తవం ఉంటే మాట్లాడు తప్ప వాస్తవం లేదు మాట్లాడు.
డౌన్ డౌన్ అన్న, లోకల్ డౌన్.
గాలి వార్తల గురించి స్పందించాల్సిన
కేసీఆర్ కు దూరమైన ఉద్యమకారులందరినీ కవిత కలుస్తానంటుంది. తెలంగాణ ఉద్యమకారుడిగా EetelaRajendar కలిస్తే ఏమంటారు?
కలవడం అంటే రాజకీయ నాయకులు కలవడం నేరం కాదు.
మైక్ డౌన్ చేయండి. తొక్కి తొక్కి
అది ఏ పార్టీలలో ఉండని, ఏ రాజకీయాలు ఉండని, నాయకుల మధ్య మాట్లాడుకొని ఇనుపకంచెలేసింది మన లేఖ. నాయకుల ఫోన్ ట్యాప్ పెట్టడం, కుటుంబ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ చేయడం, ఒకరి దావతులకు ఒకరు పోకుండా ఉండడం, ప్రతిపక్ష పార్టీల నాయకులు పలకరించడం నేరం అనేటువంటి కల్చర్ని నేర్పింది కేసీఆర్ గారు. దాన్ని కొనసాగిస్తున్నట్టు రేవంత్ రెడ్డి. కాబట్టి నేను అంటున్నాను, మొదటి నుంచి కొట్లాడుతున్నాను, నాయకుల మధ్య పలకరించుకునే కల్చర్ ఉండాలి, సంస్కారం ఉండాలి. నన్ను ఎవరు అడిగారు, కేసీఆర్ గారిని ముంగడికి పోతే ఏం చేస్తారని, నా ముంగడికి పోతే దండం పెడతా అని చెప్పాను. సంస్కారం. కాబట్టి డెఫినెట్ గా ఇలా కవిత గారు ఏదైతే మాట్లాడుతుండో వారిని అడిగాడు తప్ప నన్నే అడుగుతుంటే.
సార్, కాళేశ్వరం విషయంలో పార్టీతో చర్చిస్తామన్నారు, విచారణకు వెళ్తున్నారా సార్? కాళేశ్వరం విషయంలో పార్టీతో చర్చిస్తామన్నారు.
100% 50 సార్లు చెప్పిన కాళేశ్వరం విషయంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా, ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా, ఆనాడు టిఆర్ఎస్ పార్టీలో ఉన్న మంత్రిగా నా బాధ్యత నేను పోతా.
చైతన్య.
మా పార్టీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ, చట్టాన్ని గౌరవించే పార్టీ, న్యాయం వెలగాలని చెప్పి కోరుకునే పార్టీ కాబట్టి డెఫినెట్గా పోతా, పోయి చెప్పేస్తాను.